ఇదిగో నేనొక నూతన క్రియ చేయుచున్నాను. యెషయా గ్రంథము 43వ అధ్యాయం 19వ వచనం. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, నీ జీవితంలో నువ్వు ఎన్నో ప్రయత్నాలు చేసి విసుగు చెంది ఉన్నావా? నిరాశ చెంది ఉన్నావా? నిస్పృహలో నువ్వు ఉన్నావా? నీ జీవితంలో ఏ కార్యాలు జరగట్లేదని, ఏ కార్యం తలపట్టినా అది సక్సెస్ అవ్వట్లేదని నువ్వు అనుకుంటూ బాధపడుతూ ఉన్నావా? అయితే నీ జీవితంలో ఈ దినం నుంచి ఆ దేవాది దేవుడు ఒక నూతనమైనటువంటి కార్యాన్ని చేయుటకు సిద్ధంగా ఉన్నాడు. అయితే ఎవరి మీద ఆధారపడి నువ్వు జీవిస్తూ ఉన్నావు? ఈ లోకంలో ఉన్నవారి మీద నువ్వు ఆధారపడి ఉన్నావా? వారైనా నిన్ను మోసం చేయొచ్చేమో, కానీ ఆ యేసుక్రీస్తు ప్రభుల వారి మీద నువ్వు విశ్వాసం ఉంచినట్లయితే ఆయన నీ జీవితంలో ఒక అద్భుత కార్యాన్ని చేసేటువంటి వాడిగా ఉన్నాడు కనుక ఇక నుంచైనా ఆ యేసుక్రీస్తు ప్రభుల వారి మీద నిజమైనటువంటి విశ్వాసము, నమ్మకం కలిగి మనం ఉండేటువంటి వారంగా ఉండాలని కోరుకుంటూ ఈ దిన వాక్యం ద్వారా దేవుడు బలపరచును గాక. ఆమేన్. ప్రార్థన. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమిస్తున్న ప్రియ పరలోకమందున్న మా తండ్రి, మీకే కోట్లాది వందనాలు, స్తుతి స్తోత్రాలు ప్రభా. ఈ ఉదయకాల సమయంలో ఈ వాగ్దానం ద్వారా మీరు మాతో మాట్లాడినందుకై మీకే కోట్లాది వందనాలు, స్తుతి స్తోత్రాలు. అవును తండ్రి, జీవితాల్లో ప్రభా కార్యాలు జరగలేదని నిరాశ చెంది ఉన్నారు. వారి జీవితాల్లో ఒక నూతనమైనటువంటి క్రియను మీరే చేయమని ప్రార్థన చేస్తున్నాం. ఎవరైతే తండ్రి వాక్యాన్ని వింటూ